పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ తనదాకా వచ్చింది. రచయిత Sripada Subhramanya Sastri. తనదాకా వచ్చింది. వాడు చండాలుడు. అలా అనుకున్నా అన్నా. ఏమనమంటావు మరి? వాడి గుణాలు తలుచుకుంటే ఒళ్ళు మండిపోతుంది. నాకు వాడి తాత తండ్రి రాచపౌరహిత్యం చేసినా ఒకదారే అనుకున్నాను. ఆస్తి కోసం భ్రమపడి ఇంగ్లీషు చదువు చూసి ఉద్యోగం చేసి వెలిగిస్తాడని ఆశపడి మీ అమ్మ పోరడం చేత ఈ సంబంధానికి ఒప్పుకున్నాను గాని దిక్కుమాలిన ఇంగ్లీషు కొంప ముంచుతుందని మొదట్నుంచి. ఇంగ్లీషు చదువుకున్న వారంతా ఇలా అయినారా? అయినారా అంటే అంతా తలో మోస్తారును. నీ పాపం పండబట్టి వాడిలా అయినాడు. మాట్లాడవు నువ్వు. నాకు తెలుసు నీ వేషాలన్నీ. దిక్కుమాలిన ఆడాళ్లు పడుచుతనంలో మొగుడో మొగుడో అని పడిచేస్తారు. వాడలా కులభ్రష్టు అయిపోయాక ఇక మొగుడంటే ఏమిటి? ఊరుకో, మాట్లాడక. నువ్వలా అనవచ్చునా నాన్నా? అనాలా కోసెయ్యాలా? నీ గొంతు కోశాడు వాడు. ఏం కోశారు నాన్నా? బుద్ధిలేని పీనుగా ఏం కోశాడంటున్నావా? ఇంతకంటే చచ్చిపోతేనే నయం. హరిహరి, నేను వినలేను. వినకపోతే ఉరిపెట్టుకో. నాక్కూడా అపకీర్తి తెచ్చిపెట్టాడు. వాడిల్లు వల్లకాడు కాను. తిట్టకు నాన్నా. ఛీ, నీ మొగం ఏడ్చా. ఇందాకణ్నుంచి చూస్తాను, ఒక్క మోస్తారుగానే వాణ్ణి వెనకేసుకు వస్తున్నావు నువ్వు. నా కడుపున చెడపుట్టేరు నువ్వు రామిగాడును. చివరికలా తోచిందా? తోచదూ మరి. రామిగాడు నిన్ను పంపేయమని ఏడుస్తాడు. నువ్వు వాణ్ణి రమ్మని రాయమంటూ వేపేస్తున్నావు. పెదవేమూరివారంటే జిల్లాకల్లా పేరుమోసిన శిష్టాచార సంపన్నులు. ఎన్ని తరాల నుంచి వస్తుందో అవిచ్ఛిన్నాగ్నిహోత్రం ఈ కుటుంబంలో. నా తాత ముత్తాత దగ్గర నుంచి అగ్నిష్టోమమేనా చెయ్యనివాడు లేడు. నేనేనా సర్వతోముఖం తగలేసినవాణ్ణి కాని సామాన్యున్నా? ఇలాంటి కుటుంబంలో నువ్వూ రామిగాడు తులసివనంలో గంజాయి మొక్కల్లా చెడబుట్టేరు. నా మర్యాద తీసేస్తున్నారు మీరిద్దరూను. అలా అంటావేం నాన్నా? మేమేం తప్పు చేశాము? రామచంద్రం అన్నయ్య నన్ను పంపేయమని అంటున్నా నేనింకా వెడతానననే అనలేదే. నీ ఎదుటకి వస్తే బుద్ధి మారుతుందేమో అన్న ఆశచేత వారికి ఒక్క మాటు రమ్మని రాయమన్నాను. ఇంతేనా నేను చేసిన అకార్యం? ఇది చాలదు? ఇంతకంటే ఏం కావాలి? ఇక బుద్ధి మాంతే మాత్రం ఏం లాభము చెడ్డ తరువాత?
Sample complete. Ready to continue?